వివేకానంద ఆశీస్సులు. జయరామ్ జయరామ్. బోలో వివేకానంద మహారాజుకి. The power of Vivekananda, not me. Stations సందేశాలు ఉన్నాయి, చెప్పుకుందామా? చూపిస్తే వివేకానందుని సింహ గర్జనం. మంచి పాట, ఇన్స్పైరింగ్ సాంగ్ పాడతారా? వినుమా శక్తి పుంజమిది, శక్తి పుంజమిది, అగ్ని మంత్రమిది, శక్తి పుంజమిది, దివ్య తేజమిది కనుమా. వివేకానందుని సింహ గర్జనం. జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత. పిల్లల్ని కూడా కవర్ చేయండి. Arise, awake and stop not till the goal is reached. లేవండి. All power is within you. All power is within me. I can do anything and everything. Have faith in yourself. Stand up. Be bold. Be strong. Take the whole responsibility. Take the whole responsibility on your own shoulders. You are the creator of You are the creator of your own destiny. లేవండి, ధైర్యవంతులు కండి, శక్తివంతులు కండి. మీ భుజాలపైనే వేసుకోండి. గట్టిగా చెప్పండి. శక్తివంతులు కండి. సమస్త బాధ్యతను మీ భుజాలపైనే వేసుకోండి. మీ భవిష్యత్తుకు తెలుసుకోండి. Have faith in yourself.
విశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం, ఇదే విజయానికి మూల రహస్యం. Have faith in yourself. తమపై తమకు నమ్మకము కలిగిన కొద్ది మంది వ్యక్తుల చరిత్రే ప్రపంచ చరిత్ర. విద్యార్థులారా, యువకులారా, లేచి రండి. మేము గొర్రెలము, బలహీనులము, భ్రాంతిని విదిల్చి పారేయండి. మీరు సర్వశక్తివంతులు, ఏదైనా సాధించగలరు. Have faith in yourself. Arise, awake and stop not till the goal is reached. మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. అర్థమైందా? బాగా వినండి, విన్నారు కదా. Two days we are meeting here. చాలా చిన్న అమ్మగారు అన్న ఒక మాట నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది. లైఫ్ చేంజింగ్ వర్డ్స్ ఏమిటి? వివేకానంద వర్డ్స్ ఏమిటి? జీవితాన్ని మార్చగల మాటలు. ఇంతకు ముందుండే అమ్మగారులు కూడా హెచ్ఎం మేడంలు అమ్మవారిలాగే ఎంతో కోఆపరేటివ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మేడం చెప్పారు చూడండి. కాబట్టి మనం పెద్దలు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎవరైనా కానీ. సో చెప్పడం ఏమిటంటే, శ్రీరామకృష్ణులు చక్కటి కథ చెప్ ఒకని పేరు సోమయ్య. సోమయ్య పేరులోనే ఉంది ఏమిటి? సోమరుడు, లేజీ ఫెలో. ఇంకొకడు రామయ్య, పేరులోనే ఉంది రామయ్య, కష్టజీవి. అర్థమైందా? సో రైతులు వర్షంపై ఆధారపడతారు కదా. ఒకసారి అప్పుడప్పుడు కరువు వస్తుంది కదా, వర్షాలు లేకుండా కరువు కాటకాలు వస్తాయి. అలా వచ్చాయి. చాలా అన్నారు కష్టపడుతున్నారు. సో దగ్గరలో ఒక నది ప్రవహిస్తుంది, జీవనది అంటాం కదా. ఎప్పుడూ ప్రవహిస్తుండే జీవనదిలో నీళ్లు ఉండే ఉంటాయి కదా, ఏ కాలంలోనైనా ఎలాగైనా. అలాంటి జీవనది నుంచి కాలువలు తవ్వుకొని తమ పొలంలోకి నీళ్లు తెచ్చుకుంటున్నారు. సో దగ్గరలో ఉండే నది నుంచి కాలువలు తవ్వి నీళ్లు తెచ్చుకుంటున్నారు. అలా తెచ్చుకున్న వాళ్లకు పంటలు పండుతాయి, లేని వాళ్లకు లేదు. సో మన సోమయ్య ఏమిటి స్పెషాలిటీ? సోమరి. పది నిమిషాలు పని చేయడం వస్తాను అని ఇరవై నాలుగు గంటలు ఎన్నిసార్లు పోతాడో తెలియదు.
సరే, అలాగే చేస్తున్నారు. ఏదో చాలా కష్టంలో ఉన్నారు, అన్నానికి కూడా లేదు జరగనికి రోజుల్లో. భార్య వచ్చి పిలుస్తుంది పన్నెండు గంటలకో ఒంటి గంటకో, అయ్యో నీవు వచ్చి పిలిచావు కదా పద అని పోతాడంట. అలా రెస్ట్ తీసుకుంటూ టీ తాగుతూ కాఫీ తాగుతూ రిలాక్స్ అవుదామంటూ ఉండేవాడు నీళ్లు తెచ్చుకుంటాడా? ఆపోజిట్ ఏం తిరుగుతా ఉంది? పొరుగులోనే ఉండే రామయ్య. పిల్లలకు తినడానికి తిండి కరువు అయిపోయింది. ఇప్పుడు ఏం నిర్ణయించుకున్నాడు వివేకానంద? ఏం చెప్పాడు? స్టాప్ not అనండి. నెక్స్ట్ ఏంటి? ఆ కొటేషన్ వెయ్యి సార్లు చెప్పింటాం. Arise అనండి. నెక్స్ట్ అండ్ మర్చిపోతున్నారబ్బా, మర్చిపోకూడదు కదా. ఇది కంఠస్థం చేసి మీ రక్తనాళాల్లో ప్రవేశించాలి ఈ కొటేషన్. కోట్ల మందికి స్ఫూర్తినిచ్చింది. నేను ఎంతో మందిని పర్సనల్గా కలిశాను. ఈ ఒక్క కొటేషన్తో డాక్టర్ అయినారు, ఎంబీబీఎస్ డాక్టర్. రాజమండ్రిలో రామకృష్ణ మిషన్ డిస్పెన్సరీలో సేవలు చేస్తున్నాడు ఫ్రీగా. పేరు కూడా చెప్తాను, doctor Srinivasarao, doctor Srinivasarao M D gastroenterologist చూస్తాడు, సంపాదిస్తున్నాడు. At the same time Ramakrishna Mission charitable డిస్పెన్సరీకి వచ్చి ఫ్రీ సర్వీస్ ఇస్తాడు. నలభై మంది డాక్టర్లు వారం పొడుగునా. అట్లాంటి వాళ్ళలో ఒక డాక్టరు డాక్టర్ శ్రీనివాసరావు గారిని పర్సనల్గా నేను కలిసినప్పుడు, వివేకానంద ఫోటో చూసినప్పుడు ఆయన అన్న మాట ఇది. స్వామీజీ, ఎంబీబీఎస్ చదివేటప్పుడు తెలుసు కదా, పెద్ద పెద్ద పుస్తకాలు, ఇంత ఇంతలా పుస్తకాలు ఉంటాయి, చాలా కష్టం అంటారు చదువుకోవడం. కానీ నేను రోజు వివేకానంద ఫోటో చూస్తూ arise awake stop not till the, ఈ కొటేషన్ చెప్పారు కదా, stop not till the goal is reach, ఈ కొటేషన్ రోజు ఈ కొటేషన్ నాకు ఏం చేసేది? ఇన్స్పిరేషన్, మోటివేషన్. ఎప్పుడు నా చేత కాదు అనకూడదు. నెవర్ సే నో అనండి. Never say I cannot you. అలాగా ఈ రామయ్య అటువంటి క్వాలిటీ చెందినవాడు అనమాట. సో కరువు కాటకాల్లో పక్కన ఉండే నదికి దగ్గరికి వెళ్ళి పగలు రాత్రి కష్టపడి ఏం చేశాడు చెప్పండి? ఇక్కడ భోజనానికి వచ్చి పన్నెండు గంటలకి భార్య పిలుస్తుంది, ఏమండి ఎప్పుడు మీరు పని పని అంటే భోజనం ఎప్పుడంటే కదా ఇక్కడి నుంచి అంటాడు. ఫస్ట్ ఏం చేయాలి? పని చేయాలి. పని చేస్తాం భోజనం, బాగుంది. మళ్ళీ ఒంటి గంటకు వస్తుంది, మళ్ళీ అంటాడు లేదు, స్టాప్ not till the. నిజమైన వివేకానంద శిష్యుడు. Thank you madam. నిజమైన వివేకానంద. ఇంట్లో పిల్లలు పస్తులు పడే రోజులు దగ్గరకు వచ్చినాయి, నీకేమైనా బుద్ధుందా, వెళ్ళి ఇక్కడి నుంచి అని కోపంగా అరుస్తాడు. అయ్యో బాబో అని పారిపోతుంది భార్య అయినా. సో అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు వంక ధాటిగా కాలువ తీసి తీసి గోదారి కదలి.
పోతుంటాను పాట పాడతారు కదా, గలగలగలగల నీళ్లు తన పంటలోకి రావడం చూసి అమ్మయ్యా గంగమ్మ తల్లి కరుణించిందమ్మా అని అప్పుడు చెమటలు కార్చుకొని ఇంటికి వచ్చి, మనం రామయ్యలు అవుదామా సోమయ్యలు అవుదామా? సోమరిపోతులు అవుదామా కష్టజీవులు అవుదామా? కుంభకర్ణ శిష్యులు అవుదామా వివేకానంద శిష్యులు అవుదామా? అది స్టాప్ not till the కొంచెం రిలాక్స్ అవుదామంటూ నీళ్లు తెచ్చుకున్నాడా? అట్లాంటి వాళ్ళు నీళ్లు తెచ్చుకుంటారా? అలాగే పస్తులుంటూ బాధపడాల్సి వస్తుంది కరువు కాటకాలతో. కానీ రామయ్య లాంటి హార్డ్ వర్కింగ్ అనండి, hard work, never say no, never dying attitude will win the success. అర్థమవుతుందమ్మా? సో మనం కూడా కష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలి. నాకు ఇంగ్లీష్ I must, కొండలనే పిండి చేస్తాను, సముద్రాన్నే తాగేస్తాను. ఏమనుకున్నావు? చదువుదామా? అవునా? కాబట్టి విద్యార్థులకు అతి గొప్ప శత్రువు ఎవరు? సోమరితనం. ఎవరు? ఉందామా? కాబట్టి అమ్మగారు చెప్పినట్లు అర్థమైంది కదమ్మా? అనండి, విజయం సాధించడానికి దగ్గరి మార్గాలు, షార్ట్ కట్స్ ఇలా లేవు, కష్టపడాలి. ఇష్టంగా Swami Vivekananda thirty nine and half years ఎన్నాళ్ళు జీవించారు? ఎంత సాధించారు? ప్రపంచానికే వెలుగునిచ్చారు కదా. ఆయన లేజీగా ఉంటే సాధించేవాళ్ళ? నిద్రపోతే సాధించేవాళ్ళ? లేదు కదా. కాబట్టి ఏ రకంగా మాతాకి, వివేకానంద స్వామీజీకి. మొన్న మీరు శారదాదేవి జయంతి జరుపుకున్నాం కదా, చాలా చక్కగా చేశారు. స్వీట్స్ అందాయి కదా. టెన్త్ క్లాస్ మాత్రం అందలేదు వాళ్ళ పిల్లలు తీసుకొచ్చారు. టెన్త్ క్లాస్ పిల్లలు ఆ టెన్త్ క్లాస్ పిల్లలు అందరి వాళ్ళు ఆఖరిలో ప్రసాదము మంత్రం లాంటి మాట చెప్పాడు, చెప్తారా? చెప్తారా? నేను చెప్తున్నాను, రిపీట్ చేయొద్దు. కోట్లాది మందికి ఈ కొటేషన్ ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ అయిపోయింది, ఇన్స్పిరేషన్ చేసి డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. Take up one idea, take up one idea, make that one idea your life. Think of it, dream of it. దాన్ని తీసుకోండి, ఆ ఆదర్శమే మీ జీవితంగా మలుచుకోండి. ఆ లక్ష్యము కోసమే జీవించండి. మీ నరాలు, శరీరములోని అణువణువు ఆ లక్ష్యముతో ఆదర్శంతో నింపుకోండి. తక్కిన చెత్తనంతా ఇదే విజయాలకు మూల సూత్రం. అర్థమైందా? ఒక లక్ష్యం పెట్టుకోవాలి. మీరు డాక్టర్ అవుతారా, ఇంజనీర్ అవుతారా, టీచర్ అవుతారా, ఇప్పుడే లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యం కోసము సోమరిపోతులాగా కాలక్షేపం చేసే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారా, ఇంజనీర్లు అవుతారా, డాక్టర్లు, ఐఏఎస్ అవుతారా? కాదు కదా. అది ఈ కొటేషన్ చాలా ఫేమస్. మీకు హయ్యర్ ఎగ్జామ్స్ అన్నారు కదా, ఏమంటారు, సివిల్ ఎగ్జామ్స్, సివిల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా. పది రోజులు సెలవుల్లో వివేకానంద పుస్తకాలు చదవండి, గొప్ప వాళ్ళ పుస్తకాలు చదవండి. మన ఛానల్ పేరేమిటి? కానీ వినండి, మంచి వీడియోలు ఉన్నాయి, చూస్తారు కదా. మూడు వేల వీడియోలు మీకు motivational video, Vivekananda motivational inspirational stories ఉన్నాయి. మీ అందరికీ వచ్చిన పోయిన నెల వచ్చి చెప్పాను కదా, నిన్ననే అన్నాను, త్రీ థౌజండ్ సిక్స్టీ అవర్స్ అయింది. ఎంత అయింది? ఆల్రెడీ సిక్స్ లాక్స్ ఎంత కావాలమ్మా? One thousand.
మీరు తలుచుకుంటే ఒక్క రోజులో చేయొచ్చు. పది రోజుల్లో చేస్తారా? ఒక్క రోజే కాదు, పది రోజులు.
చాలా అలసిపోయింటారు. మళ్ళీ మనకు చెప్పడానికి వచ్చినారు, మా పిల్లలకి చెప్పండి అని వచ్చినారు. మీరు ఇట్లా చేస్తున్నారే, ఏమి హాలిడేస్ ఎంజాయ్ చేయలేదు.
చూడండమ్మా, చేయండి. అందులో గంట సేపు శారదార్చన కోసం కేటాయించండి, సరేనా? అలాగే వివేకానంద పుస్తకాలు, వీడియోలు, గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రలు చదవండి. మీకు ఇన్స్పిరేషన్ వస్తుంది. టెన్త్ క్లాస్ పిల్లలు మాత్రం ఉంటారు, ఎందుకంటే శారదామాత జయంతి ప్లస్ వివేకానంద జయంతి సందర్భంగా ఆ రోజు అందరి అందని వాళ్ళు ఇక్కడ ఉంటారు, మిగతా వాళ్ళంతా వెళ్ళొద్దాం. ఒక్కసారి జైకారం చెప్దామా? వివేకానంద జయంతి సందర్భంగా స్వామీజీ ఆశీస్సుల కోసం బోలో స్వామి వివేకానంద మహారాజ్ కి, శక్తి ప్రదాత వివేకానంద కి, దేశభక్తి ప్రదాత వివేకానంద కి, యువకుల ఆదర్శం వివేకానంద కి, బోలో భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే. మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు కలుద్దాము. వివేకానంద భావాలు తెలుసుకుని గొప్ప వాళ్ళు అవుదాము. ధన్యవాదాలు, నమస్కారం.